హాయ్ ఫ్రెండ్స్, chitrakala లోకానికి స్వాగతం ఫ్రెండ్స్. రాజన్న సిరిసిల్ల సర్దాపురం గ్రామం sardhar arts Palnati venkanna గారు మనతో ఉన్నారు. వారు మంచి ఆర్టిస్ట్, మీకు అందరికీ సుపరిచితుడే. మరి ఆయన ఈ పెద్దల్లో చేసినటువంటి గుడి ఎల్లమ్మ గుడి ఇప్పటిదాకా మేము చూడడం జరిగింది. చాలా అద్భుతంగా వేశారు. అవి కూడా ఆ వీడియోను కూడా మనం ఇప్పుడు చూద్దాం అందరం కూడా. మరి వెంకన్నతోని మాటామంతి ఏదైతే ఆయన ఏ విధంగా అయితే మరి చిత్రకళలో రాణించారు, ఎవరైతే ఆయనకు ఆసక్తి కలిగించారు అనే విషయాన్ని, మరి మున్ముందు ఎలాంటి చిత్రాలు వేస్తారు, ఎలా మనం ఆయన యొక్క జీవనం కొనసాగుతుందనే విషయాన్ని మనం ఈ విశేషాలన్నీ కూడా ఆయనతో పంచుకుందాం. నమస్తే.
<chuckles>
మరి ఈరోజు మిమ్మల్ని కలవడం అనేది చాలా సంతోషం.
ఓకే అన్న, ఓకే, thank you.
మరి గుడి కూడా మన సిరిసిల్ల దగ్గర ఉండడం వల్ల నేను తొందరగా రాగలిగాను. గుడి చూసి దగ్గరనే సిరిసిల్లకు 5 కిలోమీటర్లు పెద్దూరులో ఎల్లమ్మ గుడి చాలా అద్భుతంగా ఉంది.
అవునవునవును, అవును, దగ్గరనే కదా, ఇక్కడనే కదా, 5 కిలోమీటర్లు సిరిసిల్లకు పెద్దూరు.
ఆ పండుగ కూడా నడుస్తుంది. ఆ సప్పుడు కూడా మీరు వింటున్నారు.
ఆహా.
గౌడ్స్ అందరు కూడా ఇవాళ గుడి దగ్గర మరి మారు పండుగ చేసుకుంటున్నారు.
మారపండగ.
చాలా సంతోషం వాళ్ళందరూ కూడా కలవడం జరిగింది అందరు కూడా. మరి వెంకన్నతో రెండు ముచ్చట్లు మాట్లాడి ఆయన విశేషాలు ఏవైతే ఆయనలో మనోభావాలని కూడా మనతో పంచుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. వెంకన్న, ఇప్పుడు మీరు చేయబట్టి ఎన్ని ఏళ్ళు అవుతుంది ఈ ఆర్ట్లోకి వచ్చేసి?
అన్న నేను 2001
2001 నుంచి చేస్తున్నారు.
2001న నా ఎంట్రీ. అప్పుడు ఇక అదే ఆట అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం అన్నట్టు. ఎక్కువ చదువుకోలేదు, వ్యవసాయం చేసిన. ఆటలో ఆర్ట్ ఇంట్రెస్ట్ కాబట్టి చేయాలి, వీళ్ళు మిమ్మల్ని అందరం చూసి నేను స్ఫూర్తితోని చేయాలనే ఒక పట్టుదలతోనే వచ్చిన. అప్పుడు సత్యమన్న దగ్గరికి వచ్చిన నేర్చుకోవడానికి. ఏ గురువు సత్యమన్ననే, ఆయన దగ్గరనే చేసిన ఒక 10 సంవత్సరాలు, 7-8 సంవత్సరాలు చేసిన. అప్పుడు మీరు కూడా ఉన్నారు, మీరు సహకరించారు. గణేష్ అన్న నువ్వు కానీ, చౌక్సిన్ కానీ, సాగర్ కానీ, వీళ్ళందరూ అన్నలు, మీరు అందరూ నాకు సహకరించారు, మెలకువలు చెప్పారు. సత్యమన్న దగ్గర చేసినా కానీ అందరం కలిసి చేసినాం. అయ్యో ఈ టెంపుల్ కాడ కాకపోతే ఇంకో టెంపుల్ కాడ, ఇక్కడ కాకుండా అక్కడ చేసినాం.
అవునవును.
అప్పుడు ఆర్ట్ అంటే నాకు బాగా ఇష్టం. బొమ్మలు దించాలి, బొమ్మలు దించాలి అంటే నేను <clears throat> చదువుకునేటప్పుడు పేపర్ మీద ఇట్లా గీసి రంగులు, ఏది మన వాటర్ కలర్ రంగులు ఉంటాయి కదా, ఆ రంగులు వేసుకుంటా ఇస్తే నా పక్కన వాళ్ళకు అయ్యో బొమ్మలు మంచిగా దించుతున్నారు, వాళ్ళ ప్యాడ్ మీద పేరు రాసి ఇచ్చేవాడిని.
అవును, బ్యాక్ సైడ్
బ్యాక్ సైడ్లో ప్యాడ్ మీద పేపర్ రాసి ఇచ్చుడు, మా ఫ్రెండ్స్కు బొమ్మలు దించిచ్చుడు, ఇట్లా చేస్తుంటే నువ్వు మంచిగా దించుతున్నావు, మంచిగా దించుతున్నావు. ఎప్పటికైనా నాకు సంతోషం అనిపించింది, నేను కూడా బొమ్మలు దించాలి అని.
నీకు సంతోషం అనిపించింది.
ఈ గుళ్ళు అప్పుడు మనకు తెలియదు వాస్తవానికి, ఈ గుళ్ళ మీద బొమ్మలు దించాలి అట్లా తెలియదు. కానీ ఏదైనా సినిమా టైటిల్స్ చూసినా కానీ అట్లనే సేమ్ అట్లా ఇట్లా పేరు రాసి రంగులు వేయడము, ఇట్లా మా ఫ్రెండ్స్ చూసి ఊళ్ళో వాళ్ళు వీళ్ళు పెద్ద వాళ్ళు మంచిగా దించుతున్నావు అట్లా ఇట్లా. ఓకే, తర్వాత <clears throat> ఇట్లా అటు ఇటు పోయినప్పుడు జాతరలు ఇప్పుడు సిద్ధవలు అవుతాయి కదా, సిద్ధవల కాడికి వెళ్ళేసరికి బొమ్మలు చూసేసరికి సీనియర్లు వీళ్ళు మియాసుంటారు వేసేసరికి అవి ఇట్లా చూసి నాకు బాగా ఇక నాకు నేను కూడా ఇట్లా చేయాలి, నాకు కొంచెం వచ్చు కదా, వీళ్ళ దగ్గరకు పోవాలి, నేర్చుకోవాలి.
చెయ్యాలి.
ఎవరి దగ్గరకు పోతే బాగుంటుంది, ఎట్లా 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 ఇప్పుడు ఎట్లా నేను నన్ను ఎవరు రిసీవ్ చేసుకుంటారు, నాకు పరిచయం లేదు కదా, ఎట్లా చేయాలి అని చెప్పేసి ఆలోచన పడి, ఆలోచన పడి 2001 సంవత్సరంలో ఒక జాల ఇక్కడ ఈ వెంకటాపూర్లో గుడి మీద చూసిన పెయింటింగ్స్ సత్యమన్న చేసిండు, మీరు కూడా చేసిరట వర్కన్లా, అంతకుముందు నాకు తెలియదు. ఆ బొమ్మలను చూసి ఇంకా అవి కాకుండా కొన్ని కొన్ని చాలా బాగా ఇన్స్పైర్ అయింది నేను. ఇక పోవాలి సత్యమన్న దగ్గర పోయి నేర్చుకుంటాను నేను అని చెప్పేసి పోయి వెళ్ళడం చూసి అక్కడ ఇక అందరూ సహకరించారు మంచిగానే. సీనియర్లు నాకంటే సీనియర్లు సహకరించాడు కాబట్టి అట్లా వెళ్ళి నేను నేర్చుకోవడం జరిగింది. అట్లా చేసిన.
పర్లేదు పర్లేదు.
వ్యవసాయం చేసిన అన్న, చిన్నప్పటి నుంచి వ్యవసాయమే నాది, చిన్నప్పటి నుంచి వ్యవసాయమే. ఈ ఆర్ట్ మీద ఇష్టంతోనే నేను ఒక పట్టుదలతోని నేను నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేను సొంతంగా టెంపుల్స్ చేయాలి.
నేర్చుకోవాలి.
అట్లా కొందరు ఫస్ట్ నాకంటే సీనియర్లు సహకరించారు. వచ్చి నేను చేసినప్పుడు గిట్లా కాదు, గిట్లా చేయాలి, గిట్లా చేయాలి మెలకువలు చెప్పారు. దాన్ని నేను మళ్ళీ మళ్ళీ నేను మిస్గైడ్ కాకుండా చూసుకొని చేసుకుంటున్నాను. ఇప్పుడైతే సొంతం చేస్తున్నా. ఎవరన్నా మళ్ళా సీనియర్లు రమ్మంటే నేను వెళ్తున్నా, వాళ్ళకు సహకరిస్తున్నా, వాళ్ళు వచ్చి నాకు సహకరిస్తారు, చేస్తున్నామన్న.
ఎక్కువ నీకు సన్నిహితంగా సాగర్ ఉంటారు కదా?
ఉంటారు, అందరూ ఉంటారు.
<laughs> సాగర్ ఎక్కువ అంటే ఒకరినొకరు సహకరించుకోవడంలో మీరు.
అట్లా సహకరించుకుంటాము ఎక్కువ శాతము ఉంటారు వాళ్ళు, అందరూ వస్తారు, అందరూ నేను వెళ్తా. అలా అలా ఎక్కువ సాగర్ అన్న కొద్దిగా దగ్గర అన్నట్టుగా, దగ్గర అంటే ఆర్ట్ ఫీల్డ్ ఇట్లా వెళ్తూ ఉంటా.
అదే.
మీ దగ్గర చేసిన సీనియర్ దగ్గర సత్యమన్న అంటే వాస్తవానికి ఆయన సీనియర్ మోస్ట్.
అదే అదే.
ఇక అదే ఇక నేను కూడా సొంతంగా చేయడం జరుగుతుంది, చేస్తున్నా.
పర్లేదు పర్లేదు. ఇప్పటికి అంటే ఈ సీజన్లో ఈ నెలలో ఎన్ని గుళ్ళు చేసిండు?
6 గుళ్ళు చేసిన అన్న, 6 గుళ్ళు చేసిన, దీంతోనే 6 గుళ్ళు.
6 గుళ్ళు చేసిందా? అంటే జనవరి నుంచా డిసెంబర్ నుంచా?
లేదు లేదు, 2 నెలలు అంతే.
2 నెలలు 6 టెంపుల్ వరకు చేసిండు.
2 నెలలు, 2 నెలకు 3 గుళ్ళు చేసిన, 2 నెలల్లో 6 గుళ్ళు చేసిన. ఇంకొకటి ఉంది, ఇంకా స్టార్ట్ చేయాలి అన్న, చేయాలి. ఇది కూడా అంతా వీళ్ళు కలర్లు అలాగే కానీ అపెక్స్ అల్టిమేతో చేసిన.
ఇప్పుడు ఎక్కువగా అపెక్స్ అల్టిమాతోనే చాలా మంది చేస్తుండ్రు.
అవునవును, ఆయిల్ పెయింట్స్ వాడతలేరు కదా,
ఆయిల్ పెయింట్ అనేది కొంచెం కాస్త రిస్క్, అది వస్తలేదు, ఆయిల్ కూడా సరిగా లేదు.
రిస్క్. ఆ టర్పెంట్ ఆయిల్ మునుపట్లే కాస్తలేదు కదా. అవునవును
మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొంచెం లేట్గా నడుస్తుంది ప్రాసెస్ అనేది, కొంచెం లేట్గా నడిస్తే తొందరగా ఆరదు కాబట్టి అపెక్స్ వాటర్ కలర్ వల్ల మంచి బెనిఫిట్స్ ఉంటుంది.
అవునవును,
లుక్ కూడా బాగుంటుంది, లాంగ్ డిస్టెన్స్ లుక్ బాగుంటుంది అని చెప్పేసి ఇవాళ మన వాళ్ళందరూ కూడా ఇదే వాడుతుండ్రు.
లుక్ బాగుంటుంది, మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
చాలా సంతోషం, ఇక్కడ ఇదే వాడుతున్నారు.
అవునవునవునవును, ఎక్కడైనా ఇదే అపెక్స్ వాడుతారు. అవునవును,
ఇప్పటికైతే అపెక్స్ బాగానే ఉంది.
అవు
కానీ వాటర్తో బ్రష్ కడిగితే అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది, మంచి బ్రహ్మాండంగా క్లీన్ అయిపోతుంది.
సింపుల్గా ఏదైనా చేసి ఇట్లా వాటర్లో అయితే ఇట్లా అంటే అయిపోతుంది. అట్లా
ఇంకన్నా మరి వర్కర్లు దొరుకుతుల్లా ఈ ఎండాకాలంలో?
ఏ ఇబ్బంది అన్న, బాగా ఇబ్బంది, వర్కర్లతోనే ఇబ్బంది. ఎండ కట్టెలు కట్టేసిన అయినా కానీ ఇబ్బంది. ఒక ఇద్దరిని ముగ్గురిని పెట్టుకొని 22-23 డేస్ చేసిన ఇది.
23 రోజులు 22
23 రోజులు, 23 రోజులు చేసినా ఇవాళ వచ్చిన వాళ్ళు రేపు రారు, ఎండకు భయపడి.
ఎండకు వస్తలేరు.
వాళ్ళకి ఏం సంబంధం? వాళ్ళు ఇప్పుడు కైకిలు ఇస్తే వస్తారు, ఎండ అని చెప్పేసి భయపడ ఏదో పని ఉందని చెప్తారు. బాధ్యత మనది కదా.
బాధ్యత మనది కాబట్టి
వాళ్ళు వచ్చినా రాకున్నా పట్టుకున్న వాళ్ళ గుడిలో లాభం ఉన్నా లేకున్నా ఒక రేట్ మాట్లాడుకుంటాం మనం. కైకిలకు వాళ్ళకి ఇచ్చేయాలి. వాళ్ళకు లాభమా నష్టమా, ఇలా ఎంత మిగులుతుంది, ఏం అవసరం వాళ్ళకు? మనము నేను పెట్టినా కైకిలు పెట్టినా ఇక ఈ లక్షణాలు రేపు రారు. అట్లా ఇబ్బంది బాగా అయింది. ఎండ అయినా ఏదైనా మనం చేయకదా పదన్న. నీకు కూడా తెలుసు, సీనియర్లు మీరు, నాకంటే 10 సంవత్సరాలు 10-12 సంవత్సరాలు సీనియర్లు మీరు. నేను ఆర్ట్ ఫీల్డ్కి వచ్చినప్పటికే మీరు తోపులు, అప్పటికే మీరు సొంతంగా గుళ్ళు చేస్తారు అన్న.
అదే అదే.
తర్వాత మీరు పెద్ద మనసుతో నాకు ఒకసారి పార్ట్నర్షిప్ కూడా ఇచ్చారన్న మీరు. ఇక
అయితే ఇప్పుడు ఇక్కడ గుడికి దాదాపు వర్కర్లు ఒక నలుగురు ఐదుగురు వచ్చారు, 6 మంది వచ్చారు.
ఆరుగురం పెట్టిన, 6 మంది, ఒకనాడు నలుగురు, ఒకనాడు 6, ఒకనాడు ఏడుగురు కూడా పెట్టిన.
ఏమన్నా టైం పెట్టుకున్నారా మధ్యాహ్నం గిట్ట ఎండలా చేయకుండా ఒక 2 గంటలు రిలీఫ్గా చేసుకున్నా?
పెట్టినా ఎర్లీ మార్నింగ్ ఇద్దరు ఇక్కడనే పడుకురు.
ఎందుకంటే
లాంగ్ నుంచి వచ్చారు, ఆర్మూర్ నుంచి కూడా ఇద్దరు వచ్చారు.
హార్మోన్ ఇచ్చిన చిల్ల
ఆర్మూర్ నుంచి తెప్పించిన. ఈయనే గుడికాడ పక్కన రూమ్ ఉంది, అలానే ఇక్కడనే భోజనం అరేంజ్ చేసిన, తిన్నారు పడుకురు. వాళ్ళు మబ్బుల 6 7కి వరకు ఎక్కారు, చేసారు. మధ్యాహ్నం 2 hours 2-3 hours break ఇచ్చినాం.
break ఇచ్చింది.
ఎండ కదా అట్లా.
ఎండనే.
మళ్ళీ 4 అట్లా 3:30 4 తర్వాత మళ్ళీ మీదకి ఎక్కి డీజిల్ వేయడం కానీ
అంటే భోజన సౌకర్యం వీళ్ళే చూసుకున్నారా మొత్తం?
భోజనం వాళ్ళే పెట్టిరు, గౌడ్స పెట్టిరు, పెడతా అన్నారు, పెట్టిరు.
భోజనం గౌడ్సే పెట్టుకున్నారు.
భోజన సౌకర్యం వాళ్ళదే ఇక్కడ.
మీరు వంట చేసుకున్నారా? లేదు.
లేదు, వాళ్ళే మొత్తం వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చారు. అట్లేం లేదు రిస్క్ మనకి ఇక్కడ, అట్లేం పెట్టలే, వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు.
మీరు ఎక్కువగా ఎల్లమ్మ గుళ్ళు చేసిల్లా, పెద్దమ్మ గుళ్ళు చేసిల్లా? ఇది కూడా అన్నీ వచ్చినాయి దాదాపు.
అన్నీ కలిపి చేసిన అన్న. పోషమ్మ చేసిన, ఇలా మా పెద్దమ్మ రీసెంట్ మొన్న మా జగ్గరాపల్లి సర్దాపూర్ పక్క పక్కన జగ్గరాపల్లిలా పెద్దమ్మ గుడి చేసిన. పెద్దమ్మ గుడి అది అయిపోయిన తర్వాతనే ఇక్కడ ఇది. దీంతో పాటు ఇదే డేట్తోని 3 గుళ్ళు అన్న, 3 గుళ్ళు ఒకటే 24 డేట్ నాడు 3 గుళ్ళు, ఏది సిదోగం అట్లయినా అందించిన.
3 సిద్ధం. పర్లేదు పర్లేదు. ఇప్పుడు మీరు ఫిగర్స్ వేస్తుంటే నేను గమనించిన ఏంటంటే అవన్నీ కూడా ఊహ చిత్రాలు ఉన్నాయి.
అన్న అవునవునవును,
ఆ కాలంలో కూడా ఊహా చిత్రాలు ఉన్నాయి. మరి ఆ ఊహా చిత్రాలు ఎట్లా మీరు ఊహించేసింలా, ఇలా ఇంకేదన్నా ఫొటోస్ ఉంటాయా?
ఫొటోస్ ఏం లేవన్న, అన్ని ఊహ చిత్రాలే. ఒక రెండు వాళ్ళు ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి అని చెప్పారు. మాకు ఈ రకంగా ఉండాలి అని అంటే ఈ రకంగా ఊహించుకుంటా గీయడం, కొన్ని ఫోన్లలో చూసుకుంటా. అయ్యో ఇప్పుడు మనకు ఇంట్రెస్ట్ అనేటివి ఉంటున్నాయి కదా, అందరు చూస్తారు కదా, అందులో కొన్ని తీసుకొని
స్కెచ్ గిట్ట వేసుకొని
స్కెచ్ ఫ్రీ హ్యాండ్ స్కెచ్ చేసుకొని వేయడం జరిగింది. అట్లా
కానీ చాలా బాగున్నాయి. ఫ్లోరోసెంట్ టైప్లా ఎంత లుకింగ్ అంటే అంత లుకింగ్ వచ్చింది పెయింటింగ్స్ కూడా.
కలర్స్కి వేరే తీసుకున్నాం అన్నట్టు ఇక్కడ అట్లా.
అన్న ఇప్పటి వరకు మీరు ఒక 400-500 గుళ్ళు చేశారా ఎట్లా?
అంటే అంతేం చేయలేదు అన్న, అంతేం చేయలేదు. నేను దాదాపు ఒక 60-70 చేసిన, 60-70 చేసిన. ఇక నాకు వ్యవసాయం ఉంటుంది, అది చూసుకుంటూ ఇది చూసుకుండాలి.
ఇటు వ్యవసాయం చూసుకుంటూ ఇటు పెయింటింగ్స్ టెంపుల్ వర్క్ చూసుకుంటూ రెండు కొనసాగిస్తున్నారు.
అవును అట్లా అన్నట్టు కొనసాగిస్తున్నా. ఎందుకంటే నాకు ఆర్ట్ అంటే ఇష్టం, వాస్తవానికి ఆర్ట్ అంటే ఇష్టం కాబట్టి అందులో చేయాలి అనేది చేస్తాను.
ఇప్పుడు ఎప్పుడన్నా పోటీలలో పాల్గొన్నారా, అవార్డులు అది ఇది అని చెప్పేసి?
ఆర్ట్లు ఏం చేయలేదన్న, పోటీలలో ఏం చేయలేదు.
కానీ సేవా కార్యక్రమంలో పాల్గొన్నట్టు తెలిసింది. అక్కడ మనమందరం కూడా సేవా కార్యక్రమాలు ఏవైతే ఇది శత చిత్రాలు కానివ్వండి, ఇంకా WTC tower కూలినప్పుడు కానివ్వండి,
అవునవును అందులో
చాలా వరకు సామాజికంగా ఉన్నటువంటి సేవా దృక్పథం ఉన్నటువంటి ఆయా అంశాలపైన ఉమ్మడిగా ఎవరైతే సిరిసిల్ల చిత్రకారులు అందరం ఉన్నామో ఉమ్మడిగా అన్ని అంశాలపైన స్పందించి ఇటు కరోనా బొమ్మలు కానివ్వండి, అలాంటి ఎయిడ్స్ కార్యక్రమాలు కానివ్వండి, వరకట్న దురాచారం కానివ్వండి జరిగిందో అలాంటి సంఘటనలు తీసుకొని వల్ల చిత్రాలు వేసి 10 మందిలో గుర్తింపు పొందినటువంటి సిరిసిల్ల చిత్రకారుల విషయం ఇది.
అన్న అన్న
అందులో ఇవాళ సర్దాపురం venkanna ఇంకా చాలామంది నలుగురు ఐదుగురు ఒక కీలకంగా వ్యవహరించి ఇవాళ మంచి ఉన్నత స్థానంలో మంచి పేరు పొందినట్టు దాఖలాలు ఉన్నాయి. మరి ఇవాళ ఎన్ని ఆలయాలు ఇక్కడ చుట్టుపక్కల 4-5 జిల్లాలో ఉన్నటువంటి ఆలయాలలో కూడా ఎక్కడ పడితే అక్కడ, ఏ జిల్లా అంటే ఆ జిల్లా రమ్మనగానే వెళ్ళి అక్కడ పెయింటింగ్ చేసి మరి ఎంత దూరమైనా పర్లేదు చేసేటువంటి మంచి చిత్రకారులు సిరిసిల్లలో ఉన్నటువంటి వాళ్ళలో venkanna మంచి మంచి చిత్రకారుడు. మరి ఇంకా అన్న విశేషాలు, ఇంకా మీ అనుభవంలో జరిగినటువంటి సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
అన్న
మంచి అక్కడ గౌడ్స్ కానీ ముదిరాజు సంఘం వాళ్ళు కానీ ఇక్కడ ఆలయాలు కట్టినారు కదా, వాళ్ళు నీకు సన్మానాలు, సత్కారాలు, లేదంటే ఇంకేదన్నా పారితోషికం లాంటివి ఇచ్చిందా?
అన్న చేసిరన్న, చేసిర్రు. ఇక వాళ్ళకు మనము వేసే విధానము, వాళ్ళ కలర్స్ వేసే విధానం వాళ్ళకు నచ్చినప్పుడు మనకు బట్టలు పెడతారు, బియ్యం పోస్తారు, సన్మానాలు కూడా చేసిర్రు. రెండు రెండు చాలా చేసిర్రు.
బట్టలు అయితే ఖచ్చితంగా పెడతారు.
బట్టలు అయితే ఖచ్చితంగా పెడతారు.
ప్రతి ఆలయానికి బట్టలు అనేవి ఖచ్చితంగా పెడుతుండ్రు. వాళ్ళు వాళ్ళ యొక్క సంతోష ప్రకారంగా ఏదైతే ఉన్నాయో వాళ్ళు మనకు కడతారు.
ఇప్పుడు కొన్ని జాగాల్లో వాళ్ళకి వర్క్ నచ్చితే కొన్ని డబ్బులు కూడా ఇస్తారు, ఎక్కువ ఇస్తారు, ఎక్స్ట్రా ఎక్స్ట్రా 10,000 5,000.
ఎక్స్ట్రా
అయ్యో ప్రేమతో ప్రేమతో మీకు ఇబ్బంది అయింది, పిల్లలను తోలుకొచ్చుకోరు, ఇబ్బంది అయింది కైకిలు అట్లా ఇట్లా, సరే మా ప్రేమతోని మా వర్క్ మంచిగా చేసినావు అని చెప్పేసి ప్రేమతో కూడా కొన్ని జాగాల్లో వర్క్ ఇవ్వడం జరిగింది.
ప్రేమతోని ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు.
ఏదేమైనా ఇక మనము ఇక దూరం ఉన్నా ఎక్కడున్నా ఏం చేసినా మనము పనులం కాబట్టి పోయి చేయక తప్పది, ఇక చేస్తున్నాం. కానీ వాళ్ళు కొన్ని కొన్ని జాగాలు గుర్తిస్తారు, కొన్ని కొన్ని జాగాలు గుర్తించారన్న. అట్లా ఏరియాని బట్టి కూడా ఉంటుంది.
అనేది ఏరియాని బట్టి కూడా ఉంటుంది. ఏరియాని బట్టి.
వేరే ఆర్మూర్ సైడ్ అటు పోతే మంచిగా గుర్తింపు మంచిగా బాగుంటుంది. ఇటు కూడా కొందరు ఉంటారు, కొందరు గుర్తిస్తారు, కొందరు రకరకాలు ఉంటారు వాళ్ళు.
ఇప్పుడు దాదాపుగా మీరు ఎన్ని జిల్లాలు తిరుగుతారు ఇట్లా?
నేను 4 నుంచి 5 జిల్లాలు తిరుగుతాను. ఇటు మెదక్ కానీ, కామారెడ్డి, కరీంనగరు, అటు మన ఏది ఆర్మూరు, నిజామాబాదు, మన సిరిసిల్ల, జగిత్యాలు, ఇవన్నీ తిరిగినాయి.
5 జిల్లాలు.
ఆర్మూరు అవతల బాసర అక్కడ కూడా పోయి చేసి రావడం జరిగింది. ఇక ఎక్కడ వాళ్ళు ఎక్కడ పిలిస్తే అక్కడ పోవుడే కదా, పోయి చేసి రావడం జరుగుతుంది.
పోడు పోడు. ఫ్రెండ్స్, మరి ఇవాళ venkannaను కలిసిన చాలా సంతోషం. మరి ఆయన అనుభవాలలో కొన్ని ముఖ్యమైన విషయాలు మనతో పంచుకున్నారు. ఇవాళ గుడిని కూడా మనం చూస్తున్నాం, చాలా అద్భుతంగా ఉంది. అపెక్స్ కలర్స్తో చాలా లుకింగ్ మంచి వచ్చే విధంగా గౌడ్స్ ఆలయ నిర్వాహకులు అందరూ కూడా మన్ననలు పొంది ఈరోజు venkannaను మనం కలవడం చాలా సంతోషకరం. మరి ఆయన అనుభవాలు మనతో పంచుకున్నందుకు నమస్కారాలు తెలియజేసుకుంటూ.
అన్న అన్న నమస్తే.